నేను ఇంట్లో ఎక్కువగా చేసే ఈ పల్లీ రెసిపీని మీకోసం షేర్ చేస్తున్నాను. దీనికోసం ఒక కప్పు పల్లీలను తీసుకొని సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి. సిమ్లోనే చేయండి, పల్లీలు పైకి వేగి లోపల వేగకుండా ఉంటాయి. పర్ఫెక్ట్గా ఇలా వేపుకోవాలి. ఇప్పుడు వీటిని తొక్క తీసేసుకొని సపరేట్ చేసుకుందాం. ఇప్పుడు ఈ పల్లీలని మిక్సీ జార్లో వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కువ గ్రైండ్ చేయొద్దు, ముద్దయిపోతుంది. ఒక రెండు ట్రిప్పులు అలా తిప్పేసి తీసేసుకోవాలి. స్వీట్ టేస్ట్ కోసం ఒక ఐదు ఇలాచీలని యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఇదే కడాయిలో ముప్పావు కప్పు పంచదార, ఈ కప్పు నిండా నేను పల్లీలు తీసుకున్నాను. స్వీట్ కోసం ముప్పావు కప్పు పంచదార అయితే సరిపోతుంది. పంచదారను ఒకసారి పరిచేసుకొని కరిగించుకోవాలి. పంచదార క్యారమిల్లా కరిగిపోవాలి. ఇలా ఉంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, పల్లీలు సిమ్లో పెట్టే కరిగించుకోండి, లేదంటే పంచదార మాడిపోతుంది. కొంచెం కదిపేసుకొని పూర్తిగా కరిగించుకుందాం. ఒక్క స్పూన్ నెయ్యి వేసుకొని ఒకసారి కదిపేసుకోవాలి. పంచదార అంతా పూర్తిగా కరిగిపోయాక చూడండి, నేను ఎలా అయితే చేస్తున్నానో అలాగే చేయండి. నేను ఎక్కడ స్కిప్ చేయకుండా మీకు ఫుల్ వీడియో అయితే చూపిస్తున్నాను. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి. పంచదార అంతా కరిగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పల్లి పొడిని యాడ్ చేసేసుకోవాలి. కుదిరితే ఈ కడాయిని స్టవ్ మీద నుంచి పక్కకు తీసేసి పల్లి పొడిని యాడ్ చేసేసుకోండి. ఎందుకంటే ఈ పంచదార చాలా వేడిగా ఉంటుంది. ఆ వేడికి ఈ స్వీట్ ఇంకా వేడి పెడితే మాడిపోతుంది, చేదొచ్చేస్తుంది. చాలా జాగ్రత్తగా చేయాలి. ఈ పల్లి
ఈ పల్లి పొడి అంతా కూడా ఈ పాకానికి పట్టేలాగా కదిపేసుకోవాలి.
కదిపేసుకోండి. ఎందుకు అంటే ఇది గట్టి పడిపోతుంది. చాలా త్వరగా కూడా చేసేయాలి. పక్కకు తీసేసుకోండి నెయ్యి రాసిన ప్లేట్లోకి. చాలా ఈజీగా అయితే ఇంట్లోనే హెల్దీగా ఈ స్నాక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు, కేవలం రెండే రెండు ఇంగ్రీడియంట్స్ తోటి. చూస్తున్నారు కదా, దీన్ని ఒకసారి పరిచేసుకొని పైనుంచి ఈ బాదం పప్పులతో డెకరేట్ చేసేసుకుందాం. మనకి బయట కూడా దొరుకుతుంది, దానికన్నా కూడా మనం ఇంట్లో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక బయట కొనే పని లేకుండా ఇంట్లోనే రోజు ఇలా చేసుకోవచ్చు. బయట అయితే చాలా చిన్న ముక్కలుగా కూడా ఇస్తారు. ఒక్కో పీసు ఫైవ్ రూపీస్ ఉంటుంది. ఒక కప్పు పల్లీలతోటి చూడండి చాలా స్నాక్స్ అయితే వచ్చేసాయి కదా. మనం పెద్ద ముక్కలుగా కూడా చేసేసుకున్నాం. వీటిని మీకు సౌండ్ కూడా వినిపిస్తా చూడండి. చాలా క్రంచీగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాలా హెల్దీ రెసిపీ, ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇంతవరకు నాకు సపోర్ట్ చేసినందుకు మీ అందరికీ కూడా thanks. ఒకసారి నా ఛానల్ని విజిట్ చేయండి. Please like, subscribe.